హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Sunitha simple Rangoli. వాటి వీడియో వచ్చేసి ఇది ఒక శారీ రివ్యూ అండి. ఈ మాకు వాట్సాప్ గ్రూప్ ఉందని చెప్పాను కదా, దాంట్లో శారీస్ 1 గ్రామ్ గోల్డ్ అవన్నీ ఉంటాయని చెప్పాను కదా. దాంట్లో ఉన్న ఒక ఆమె మా అపార్ట్మెంట్లో ఉంటారండి. వాళ్ళు ఒక శారీ అనేది తీసుకున్నారు. దాన్ని ఏంటంటే నేను మా ఇంటికి అడ్రస్ పెడతానండి, ఎందుకంటే నేను ఇది వీడియో తీయాలండి కంపల్సరీగా. ఏదైనా డ్యామేజ్ ఉన్నా కూడా రిటర్న్ ఆప్షన్ ఉంటుంది, వాళ్ళకి తీయటం రాదని చెప్పేసి నేను మా ఇంటి అడ్రస్కి పెట్టి నేనే వీడియో తీసేసి నేను మళ్ళీ వాళ్ళకి బాగుంది అన్నప్పుడు మొత్తం వాళ్ళకి ఇస్తానండి. బాగుంది, చాలా బాగుందని చెప్పి నేను ఈ శారీ క్లాత్ వచ్చేసి కాటన్ దుపియానా సిల్క్ శారీస్ అండి. ఎంబ్రాయిడరీ ఉంటుంది కొంచెం లైట్గా. దీన్ని ఏంటంటే కలంకారీ డిజైన్ వచ్చిందండి. కాస్ట్ వచ్చేసి 1350, 1250కి వచ్చింది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఒక 100 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ వచ్చిందండి. చూడండి, డిజైన్ అయితే చాలా బాగుంది, క్లాత్ కూడా భలే ఉంది. దుపియానా silk Kalamkari design saris, digital print అండి. ఇది డిజైనర్ శారీస్. దీంట్లో ఒకే ఒక పీస్ అండి, ఒకే ఒక కలర్ ఉంది. దీంట్లో కలర్స్ కూడా ఏమీ లేవు, సేమ్ ఇదే కలర్ వచ్చింది. ఇదే ఒక శారీయే పెట్టారు. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఒకసారి. ఎందుకంటే ఎవరైనా మళ్ళీ చూసినా ఒకవేళ నచ్చిందనుకో, ఇట్లా రివ్యూ చూసారంటే క్లాతులు బాగుంటున్నాయి. ఆన్లైన్లో తీసుకుంటే కొంతమంది క్లాతులు బాగుండవు, మళ్ళీ ఆన్లైన్లో తీసుకున్నప్పుడు అసలు శారీ వచ్చిద్దా రాదా అని చాలామంది డౌట్ ఉందండి. చాలామంది అడుగుతున్నారు నన్ను, క్లాతులు బాగుంటాయా, చూపించినప్పుడు ఒకలాగా ఉంటుంది, తర్వాత ఇంటికి వచ్చే ఒకలాగా ఉంటుంది, ఒక్కోసారి మనీ తీసుకొని కూడా శారీ పంపించట్లేదు అంటున్నారండి. మా దగ్గర అలా ఏమి ఉండదు. మేము 3 ఇయర్స్ నుంచి చేస్తున్నాము. కంపల్సరీ 1 వీక్లో వచ్చింది. క్లాత్ కూడా చాలా బాగుంటాయి అండి. నేను 500 దాకా తెప్పించాను శారీస్, అన్నీ చాలా బాగుంటాయి, ఒక్కటి కూడా డ్యామేజ్ అనేది ఉండదండి. ఒకసారి చూడండి, శారీ చూపిస్తాను చూడండి. కింద వచ్చేసరికి ఇలా కలంకారీ డిజైన్ వచ్చింది. శారీ అంతా ఈ కలరు సింగిల్ కలర్ అండి. ఇది కూడా గ్రీన్ కలరు, మనకి లైట్ గోల్డ్ కలర్ వచ్చింది. పైన వచ్చేసరికి చిన్న బార్డర్ వచ్చింది, ఇక్కడ కింద వచ్చేసరికి కూడా చిన్న బార్డరు. శారీ అంతా ఇట్లా వచ్చిందండి. ఇది పళ్ళు అండి. మనకి పైట కొంగు పెద్దది వచ్చింది, కలంకారీ డిజైన్. ఇక్కడ కింద మనకి బార్డర్కి చిన్న చిన్న బొమ్మలు వచ్చినాయి కదా, ఇక్కడ పెద్ద బొమ్మలు ఇచ్చారు పళ్ళుకి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ ఇచ్చారండి, చిన్న అంచు వచ్చింది. ఇదంతా ఇంకా ప్లెయిన్ బ్లౌజు. శారీ అంతా ఇట్లా డిజైన్ వచ్చింది. ఇంకా మనకి పళ్ళు కాడికి వచ్చేసరికి ఇవే పెద్ద పెద్ద బొమ్మలు ఇచ్చారు, కలంకారీ డిజైన్. క్లాత్ అయితే చాలా బాగుందండి, మెత్తగా స్మూత్గా, చాలా క్లాత్ వచ్చి స్మూత్గా ఉంది, లైట్ వెయిట్గా ఉంది, షైనింగ్ కూడా ఉందండి. ఫంక్షన్ వేర్కి కూడా చాలా బాగుంటుంది.
ఇటు మనకి పళ్ళుకు కూడా పైట కొంగుకు కూడా ఇలా ఇచ్చారండి కుచ్చులు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత బెల్ వచ్చి దాన్ని క్లిక్ చేశారంటే ఇట్లాంటి వీడియోస్ ఫర్దర్గా పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్కి వస్తాయి. ప్లీజ్ అండి, మీ friends and family members share చేయండి. Okay friends, bye bye.